చిన్నతనంలోనే తల్లిదండ్రులను ఇద్దరిని కోల్పోయి అనాథగా మారిన ఓ యువతి ఇటీవల మిత్రులు, మానవతావాదుల సహకారంతో ఓ కుటుంబానికి చేరుకుంది. కాగా మెట్పల్లి సమీపంలోని ఇబ్రహీంపట్నం మండల కేంద్రానికి చెందిన పెద్ద గంగారాం అనే వ్యక్తి ఫేస్బుక్లో వచ్చిన నా కలం అక్షర సత్యం అనే పోస్టుకు స్పందించి ఆమెకు ద్విచక్ర వాహనాన్ని అందించారు. నా కలం అక్షర సత్యం అనే ఫేస్బుక్ పోస్ట్ చూసి స్పందించిన ఇబ్రహీంపట్నం మండలం పెద్ద గంగారాం అనే వ్యక్తి చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయిన హనుమాజ్పేట గ్రామానికి చెందిన ప్రభకు వివాహం జరిగిన విషయం తెలుసుకొని ఆమెనే పెద్ద కూతురుగా భావించి ఆదివారం రోజున రుద్రంగి ఎస్ఐ బొజ్జ మహేష్ చేతుల మీదుగా నూతన వధూవరులకు ద్విచక్ర వాహనాన్ని అందించారు. ఈ సందర్భంగా ఎస్ఐ బొజ్జ మహేష్ మాట్లాడుతూ మానవతా దృక్పథంతో సామాజిక మాధ్యమం మాధ్యమం నా కలం అక్షర సత్యం పోస్టుకు స్పందించి తన వంతుగా సహకరించిన పెద్ద గంగారాంను అభినందించారు. కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ రవికుమార్, సురేష్తో పాటు హోంగార్డ్ రాము, రామ్ రామన్నపేట సర్పంచ్ ఆనంద్తో పాటు నా కలం అక్షర సత్యం టీం సభ్యులు గడ్డం శేఖర్, లింగంపల్లి గంగాధర్, వడ్డపల్లి రాజేందర్, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
సోషల్ మీడియా నా కలం అక్షర సత్యం అనే ఒక సోషల్ మీడియా ఎఫ్బి అకౌంటు ద్వారా చాలామందిని మోటివేట్ చేసి ఈ అమ్మాయి గురించి తెలుసుకొని ఆ అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పేసి నిశ్చయించి దాతలు కూడా ఈ ముందుకు రావడం జరిగింది. అట్లాగే ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు మొన్న అక్టోబర్ ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు రోజున ఘనంగా వాళ్ళ ఊరి పెద్ద మనుషుల సమక్షంలో నాకల నాకలం అక్షర సత్యం టీం సమక్షంలో వాళ్ళ సర్పంచ్ గారు కూడా తోడ్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఇబ్రాహీంపట్నం మండలం జగిత్యాల జిల్లా సత్తకపల్లి గ్రామానికి చెందినటువంటి ముద్దుల పెద్ద గంగారం అనే వ్యక్తి ఎన్ఆర్ఐ, అతను ఇటు విషయం సోషల్ మీడియా ద్వారా తెలుసుకుని వీళ్ళకు కూడా చేతనైనంత సహాయం చేయాలనే ఉద్దేశంతో తన తరపున ఒక బైక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. తన ప్రభని నా పెద్ద కూతురు అనుకొని చెప్పేసి హెచ్ఎఫ్ డీలక్స్ కొత్త బైక్ని ఈరోజు మా చేతుల మీదుగా అందించమని కోరడం జరిగింది. అతన్ని అభిన అభినందిస్తున్నాం మేము మా పోలీస్ శాఖ తరపున. ఇంత మంచి కార్యక్రమం జరిపించినటువంటి నా కలం అక్షర సత్యం టీం కూడా, అలాగే ముందున్న పెద్దలందరికీ కూడా సోషల్ మీడియా ఇటువంటి విషయాల్ని ముందుకు తీసుకొని వెళ్ళి మంచి మంచి కార్యక్రమాలకు ప్రోత్సహించాల్సిందిగా కోరుచు మరొకసారి నా కలం అక్షర సత్యం టీంని అభినందిస్తున్నాం.